పశువుల నీటి తొట్లకు భూమి పూజ చేసిన ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ భూమి పూజ. వేసవి కాలంలో మూగజీవాలకు పశుగ్రాసంతో పాటు త్రాగునీరు అందించి వాటి దాహార్తిని తీర్చాలనే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ అన్నారు. ఏప్రిల్ 1వ తేదీన పెనగలూరు మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ యాపాటివారిపల్లి, అనంతంపల్లి గ్రామాల్లో కొత్తగా నిర్మించనున్న పశువుల నీటి తొట్లకు శాస్త్రోక్తంగా భూమి పూజ చేశారు. ఈ వేసవిలో మూగజీవాల దాహార్తిని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ముందస్తుగా పశువుల నీటి తొట్లను నిర్మిస్తోందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ తెలిపారు. పశువుల సంరక్షణలో కూటమి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎంపీడీఓ మరియు పలు శాఖ అధికారులు, స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.